నమస్కారం అండి, welcome back to Athmeeya Godavari YouTube channel. అది ఒక అందమైన కళాకారుల కుటుంబం. ఆ కుటుంబంలో అందరూ వాయిద్య విద్వాంసులే. నాదస్వరం తల్లిదండ్రులను కలిపితే డోలు కుమార్తె అల్లుడిని కలిపింది.
సహజయోగ ప్రదాత పరమపూజ్య మాతాజీ శ్రీ నిర్మలాదేవి గారి ఆశీస్సులతో నాదస్వరం డోలు వాయిద్యాలలో ఈ కుటుంబంలో ఎవరికి వారే సాటి. మనీషా చేతులే నాట్యం చేస్తున్నాయి అంటూ ప్రముఖ డైరెక్టర్ కె విశ్వనాథ్ గారిచే ప్రశంసలు పొందిన మనీషా 7 తరాల నుండి వస్తున్నటువంటి వారసత్వాన్ని వదులుకోకుండా తమ కుమార్తెకు ఈ వాయిద్యాలలో శిక్షణ ఇప్పించడంతో పాటు భారతదేశం గర్వించగలిగే రీతిలో ఒక మంచి డోలు వాయిద్య కళాకారిణిగా తీర్చిదిద్దారు. అందుకే అతి కష్టమైన డోలు వాయిద్యంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన ప్రథమ మహిళగా కూడా ఆమె గుర్తింపు తెచ్చుకుంది. ఆంధ్రప్రదేశ్లోని తెనాలి పట్టణానికి చెందిన శ్రీదేవి నాదస్వర బృందం యజమాని శ్రీ వెంకటేశ్వర్లు, భార్య మస్తానమ్మలు ఇద్దరూ నాదస్వరంలో మంచి నైపుణ్యం కలిగిన కళాకారులు. మస్తానమ్మ శ్రీ వెంకటేశ్వర్లు దంపతులు తమిళనాడులోని శ్రీరంగంలో ప్రముఖ నాదస్వర విద్వాంసులు షేక్ చిన్నమౌలాలి వద్ద నాదస్వరం నేర్చుకున్నారు. మస్తానమ్మ తండ్రి తన కుమార్తెకు నాదస్వరం నేర్పించడంతో పాటు నాదస్వర విద్వాంసులు అయిన శ్రీ వెంకటేశ్వర్లతో వివాహం జరిపించారు. 7 తరాల నుండి వారసత్వంగా వస్తున్న డోలు నాదస్వరమును వదలకుండా తమ కుమార్తె లలిత మనీష కూడా పురుషులే నేర్చుకునే అతి కష్టమైన డోలు వాయిద్యాన్ని నేర్చుకుంది.
నమస్కారం అండి. మేము తెనాలి నుంచి వచ్చాం. శ్రీదేవి నాదస్వర పార్టీ మాది. మా వారు, నేను, మా పాప, అల్లుడు గారు, మా వారు వెంకటేశ్వర్లు గారు, నేను మస్తానమ్మ, మా పాప పేరు లలిత, మా పేరు గోపి. నాదస్వరం, నేను నాదస్వరం, వీరిద్దరూ తమిళ వాయిస్తారు. ఫస్ట్ మా గురువు వచ్చేసేసి మా తండ్రి గారి దగ్గర నేను నేర్చుకున్నాను. తర్వాత ఈయన నాదస్వరం వాయిస్తారు. మా ఇద్దరికి వివాహం చేస్తారు మా తండ్రి గారు. ఇద్దరం కలిసి మళ్ళీ తమిళనాడులో ఉన్న శ్రీరంగంలో శ్రీ షేక్ చిన్మౌలానా వారి దగ్గర కొన్నాళ్ళు నాదస్వరం నేర్చుకున్నాము. నేర్చుకొని వచ్చిన దగ్గర నుంచి ప్రోగ్రాం చేస్తూ ఉన్నాము. ఇండియా మొత్తం తిరిగాము. శ్రీశైలం, రామేశ్వరం దగ్గర నుంచి మొత్తం ఆల్మోస్ట్ క్షేత్రాలన్నింటిలో కూడా ప్రోగ్రాంలు చేస్తాము. అలాగే పెద్ద పెద్ద సంస్థల్లో చేస్తూ వస్తున్నాము. ఇక్కడ మాతాజీ వారి బ్లెస్సింగ్స్ కోసం తెనాలి సెంటర్కి వెళ్తూ ఉంటాం, వస్తూ ఉంటాం. అలాగే ఇక్కడ కూడా చెన్నైలో లాస్ట్ టైం జరిగినప్పుడు కూడా వచ్చాం, ఇక్కడ చేసాం. మాతాజీ వారి బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడూ ఉంటాయి. ఇంట్లో పూజా విధానం కూడా అంతా బాగుంటుంది. అలాగే రోజు ప్రాక్టీస్ కానీ అంతా కూడా ఏదో పరమేశ్వరి అనుగ్రహంతో అలా జరుగుతూ ఉంది. అయితే మా పాపకు నేర్పడం ఏంటి అంటే, అందరూ అదరుగా వెళ్తున్నారు చదువుల రూపంలో, సాఫ్ట్వేర్లని ఇంకోటని ఇంకోటని వెళుతూ ఉన్నారు. కానీ మా ఇంట్లో వచ్చేసి నాది మా తాతల దగ్గర నుంచి ఈ నాదస్వరం, డోలు సంప్రదాయాన్ని పోనీయకుండా మేము దీన్ని కొనసాగిస్తూ మా తండ్రి గారి దగ్గర నేను నేర్చుకోవడం కానీ, అంతకుముందు వాళ్ళ తండ్రి గారి దగ్గర ఆయన నేర్చుకోవడం, అలా మా పాప వచ్చేటప్పటికి ఇప్పుడు 7వ తరం మా ఇంట్లో వచ్చేటప్పటికి ఆ పాపకి నేర్పడం ఏంటంటే ఈ సంప్రదాయాన్ని పోనివ్వకూడదు, దీనిలో కూడా ఒక అడుగు ముందుకు వేద్దామని చెప్పేసి ఆమెని డోల్లో ఎంఏ చేయించడం, అది చిదంబరం అన్నమలై యూనివర్సిటీలో వెళ్ళి చేసింది. ఆంధ్రాలో ఉన్న అమ్మాయి తమిళం రాదు, అయినప్పటికీ కూడా వెళ్ళి అక్కడ ఉంచి ఆమెని హాస్టల్లో ఉండి కష్టపడి నేర్చుకుంది. తిరునాగేశ్వరంలో కొద్ది రోజులు ఉండి టిఆర్ సుబ్రహ్మణ్యం గారి దగ్గర, మహానుభావులు డోలు విద్వాంసులు, మహా విద్వాంసులు, వారి దగ్గర కూడా పాప కొన్నాళ్ళు నేర్చుకొని, తర్వాత టీజీ బాబు గారు అని చెప్పేసి చిదంబరం అన్నమలై యూనివర్సిటీలో ఆయన దగ్గర కొన్నాళ్ళు నేర్చుకొని అక్కడే ఎంఏ కంప్లీట్ చేసింది, సర్టిఫికేటు డిప్లొమా అని చెప్పేసి, తర్వాత ఎంఏ కంప్లీట్ చేసి, అలాగే చదువులో కూడా బీసీఏ చేసి, ఈ విధంగా తన్ని మాకు ఎడ్యుకేషన్ పరంగాను ప్లస్ దీంట్లో మ్యూజిక్లో కూడా క్వాలిఫికేషన్ రావాలని చెప్పేసి ఎంఏ చేసినటువంటి ప్రథమ మహిళ మా పాప. అది మేము చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాము. భారతదేశంలో ఇంతమటికి డోల్లో మగవాళ్ళు చేస్తున్నారు కానీ ఎంఏ ఆడవాళ్ళు చేయలేదు. పాప ఒకతే ఇప్పుడు చేసింది. తర్వాత ఈమెను చూసి అందరూ నేర్చుకుంటూ ఉన్నారు. అలాగా కొనసాగుతూ వస్తూ ఉందండి మా ఈ కార్యక్రమాలు. అలాగే అందరి ప్రోత్సాహం కూడా ఉంటే మరింత ముందుకెళ్తుంది. ఏదో సన్నాయి డోలు ఏముందిలే ప్రోగ్రామ్స్ అని అనుకుంటారు కానీ కాదండి, వీటిల్లో పలికేటువంటిది హ్రీంకార ధ్వని. సన్నాయిలో హ్రీంకార ధ్వని పలుకుతుంది, అలాగే డోల్లో వచ్చేటప్పటికి ఓంకార ధ్వని. ఇవన్నీ పరమేశ్వరుని ఢమరకం నుండి వచ్చినటువంటి ధ్వనులు ఇవన్నీను. అందుకోసమనే ఆర్షులైనటువంటి మహర్షులు వీటికి మంగళధ్వనులు అని చెప్పేసి మనకి చెప్పి ఉన్నారు. అటువంటి గొప్ప నాదస్వరం డోలు నేర్చుకోవడం అది దైవికంగా మాకు భక్తి, భుక్తి, ముక్తి అన్నీ కూడా దీనిలోనే మాకు వస్తున్నాయి అంటే మా గురువుల అనుగ్రహం, ఆ జగన్మాత దివ్య అనుగ్రహం అండి. అందరి ఆదరణ ఉండాలి. అలాగే ప్రభుత్వం కూడా గుర్తించి మాకు అంత మంచి ప్రోగ్రామ్స్ రావాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఉన్నాము.
2012వ సంవత్సరంలో దంతులూరి వెంకటేశ్వరరావు గారి వద్ద డోలు వాద్యం నేర్చుకున్న మనీషా సర్టిఫికెట్ డిప్లొమా కోర్స్ చేసేందుకు శ్రీ తిరునాగేశ్వరరావు, శ్రీ బిఎస్ సుబ్రహ్మణ్యం గారి వద్ద శిక్షణ పొందారు. చిదంబరంలో ఎంఎఫ్ఏ డీజీ భారత్ దగ్గర చేశారు. సహజయోగ ప్రదాత మాతాజీ నిర్మలాదేవి గారి అనుగ్రహంతో తమిళనాడుకు చెందిన డోలు వాయిద్యంలో తన సహచరుడు గోపితో ఇటీవలనే వివాహం అయిందని మనీషా తెలిపారు. తన తల్లిదండ్రులు, భర్త ప్రోత్సాహంతో డోలు వాద్యంపై పిహెచ్డి చేయాలని అనుకుంటున్నట్లు తెలిపారు.
నేను 2012లో ఈ డోల్ అనే వాద్యాన్ని దంతులూరు వెంకటేశ్వర గారి దగ్గర ముందు నేర్చుకున్నాను. ఆ తర్వాత సర్టిఫికేట్ కోర్స్ చేసుకున్నాను, డిప్లొమా కోర్స్ చేసుకున్నాను. అలానే తిరునాగేశ్వరం టిఎస్ సుబ్రహ్మణ్యం గారి దగ్గర నేర్చుకున్నాను. తర్వాత చిదంబరంలో ఎంఎఫ్ఏ చేసుకున్నాను టీజీ బాబు సార్ దగ్గర. నాకు ఇంతటి కళ ఇందులో ఇంత రాణించడానికి కారణం మా తల్లిదండ్రులు ఇద్దరు. అలానే ఫ్యూచర్లో కూడా నన్ను ఇంకా సపోర్ట్ చేస్తూ నాకు సహకారంగా ఉండి నన్ను ఇంకా మంచి స్థాయికి తీసుకెళ్తారని నేను ఎంతో కోరుకుంటున్నాను. అలానే మాతాజీ గారి అనుగ్రహంతో నాకు మంచి భర్త కూడా దొరికారు. నాకు సహకారంగా ఉంటూ నాకు ఇంకో గురువు అయ్యారు. తను ఇంకో గురువు అయ్యి నాకు ఇంకా నేర్పిస్తూ ఉన్నారు. నన్ను ఇంకా మంచి స్టేజ్ తీసుకెళ్ళాలని అనుకుంటున్నారు. నేను ఎంతో అదృష్టం చేసుకున్నాను ఇలాంటి తల్లిదండ్రులు, ఇలాంటి భర్త దొరకటం. మాతాజీ గారి అనుగ్రహం మాకు ఎప్పుడు ఎల్లప్పుడూ ఇలానే ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఫస్ట్ తెనాలిలో సహజ యోగా శ్రీ నిర్మలా మాతాజీ గారిది నేను వెళ్ళి అక్కడ ఫస్ట్ ప్రోగ్రామ్ చేసిన తర్వాత డిప్లొమో నేను మంచి మార్క్స్తో పాస్ అయ్యాను. డిస్టింక్షన్ వచ్చింది నాకు డిప్లొమోలో. ఆవిడ మాతాజీ గారి బ్లెస్సింగ్స్ వల్లే నేను డిప్లొమో మంచి మార్క్స్తో పాస్ అయ్యాను. అలానే 2018లో నేను చెన్నైలో మాతాజీ వారి కార్యక్రమాలకు వచ్చి ప్రోగ్రామ్స్, కల్చరల్ ప్రోగ్రామ్స్లో పాల్గొన్నాను. అప్పుడు కూడా నాకు మంచి ఎంఎఫ్ఏ మంచి మార్క్స్తో డిస్టింక్షన్లో పాస్ అయ్యాను. ఇప్పుడు కూడా ఫ్యూచర్లో పిహెచ్డి చేయాలని ఒక ఆలోచన ఉంది. మాతాజీ గారి బ్లెస్సింగ్స్ నాకు ఉంటే నేను మంచి మార్క్స్తో దాన్ని కూడా పాస్ అవుతాను అనుకుంటున్నాను. లేడీస్కి వచ్చేసరికి కొంతమంది ఉన్నారు డోలు వాయించే వాళ్ళు, కానీ అక్కడక్కడ నేర్చుకున్నామంటే నేర్చుకున్నాము, ఏదో బతుకు తెరువు కోసం అని చెప్పే వాళ్ళే ఉన్నారు. కానీ ఒక లైన్ ప్రకారం, ఒక ఎడ్యుకేషన్ ప్రకారం దాన్ని లైన్లో ఎవరు చేయలేదు. ఫస్ట్ నేనే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను. ఇందులో పిహెచ్డి కూడా చేయాలని అనుకుంటున్నాను. ఇంకా నాలాగా నేర్చుకోవాలని చెప్పి చాలామంది పిల్లలు, ఆడపిల్లలు ఆసక్తిగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా నేర్చుకోవాలని చెప్పి ఇందులో ఎందుకు వెనక్కి తగ్గటం, అన్ని యాక్టివిటీస్లో కూడా, అన్ని రంగాల్లో కూడా ముందుకు వచ్చున్నారు.
అన్ని రంగాల్లో కూడా ఆడవాళ్ళు చాలా ముందడుగులో ఉన్నారు.
చర్మ వాయిద్యాలలో డోలు వాయిద్యం అన్నిటికన్నా కష్టమైన వాయిద్యమని, ముఖ్యంగా మహిళల చేతులు సున్నితంగా ఉండడం వలన దృఢత్వం ఉండే మగవారే డోలు వాయిస్తుంటారని మనీషా తెలిపారు. బ్రతుకు తెరువు కోసం కొంతమంది మహిళలు డోలు వాయిస్తున్నప్పటికీ చదువుకున్న విద్య ప్రకారం చేయడం లేదని అన్నారు. అన్ని రంగాలలో కూడా మహిళలు ముందుంటున్నారని తెలిపారు. దేవాలయాలలో ఎన్నో శిల్ప సౌందర్యాలను చూస్తూ ఉంటామని, మహిళలు డోలు వాయించడం పురాతన కాలం నుండి కనిపిస్తుందని అన్నారు. మరుగున పడుతున్న ఈ వాయిద్యాలకు పూర్వపు వైభవం కలగాలన్నదే తన తపనని మనీషా అన్నారు. ముఖ్యంగా ఎంతో కష్టపడి నేర్చుకున్న ఈ డోలు విద్యను తనను చూసి ఇప్పుడు చాలామంది మహిళలు నేర్చుకునేందుకు ముందుకు రావడం ఆనందంగా ఉందన్నారు.
వస్తే మన దేవాలయాల్లో చూస్తామండి, ఆడవాళ్ళు సన్నాయి డోలు మన శిల్ప సౌందర్యంలో చూస్తూ ఉంటాం, శిల్పాల్లో చూస్తూ ఉంటాం. ఆడవాళ్ళు సన్నాయిలు డోలు అంటే ప్రాచీనంగా కూడా ఆడవాళ్ళు ఈ ప్లే చేశారని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అటువంటి ఇప్పుడు మళ్ళీ మరుగున పడిపోయినాయి. కానీ ఇప్పుడు మళ్ళీ వీటిని తీసుకురావాలని చెప్పేసి ఈ విధంగా మాతాజీ వారి బ్లెస్సింగ్స్ తోటి మేము ముందుకు వస్తూ మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం. స్వాత్మానందల విభూత బ్రహ్మాద్యానంద సంతతి మాతాజీ వారు మనకు కలిగేటువంటిది ఏంటంటే ఈ సహజ యోగాలోకి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా వాళ్ళకు వాళ్ళకి కలగాలి. స్వాత్మానందల విభూత బ్రహ్మాద్యానంద సంతతి. బ్రహ్మాద్యానందం ఆనందం ఎక్కడ పొందాలి అంటే మన నుండి మనకి ఆనందాన్ని కలుగజేస్తారు మాతాజీ వారు. సహజయాలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే మనలో ఉన్నటువంటి బ్రహ్మ ఆనందాన్ని మనకి కలుగజేసేటువంటి శక్తి మాతాజీ వారు మనకిస్తారు. అది అందరూ చెయ్యాలి. అలాగే అందరూ కూడా వారికి వారికి ఉన్నటువంటి టాలెంట్ ఏ విధంగా పాడటానికి అవకాశం ఉంటే పాడటం, అలాగే ఇంకొక ఇన్స్ట్రుమెంట్ నేర్చుకోవాలంటే నేర్చుకోవడం, నేర్చుకొని చక్కగా దానిలో రాణింపు తెచ్చుకొని మంచి విద్యల్లో మంచి అవకాశాలతోటి ముందుకు వెళుతూ మన భారతీయ సంస్కృతిని ముందుకు నడపాలని చెప్పేసేసి ఆ నిర్మలా మాతాజీ వారిని కోరుకుంటున్నాను. చెన్నై వచ్చాము. ఇక్కడ ఈ సెంటర్లో ఇవాళ ఈ కార్యక్రమాలు 3 రోజుల నుంచి జరుగుతున్నాయి అంటే మామూలు విషయం కాదండి. వేల మంది వచ్చేసి చక్కగా అందరూ కూడా చాలా ఒక చక్కనైనటువంటి సంస్కృతి సాంప్రదాయంతో అందరూ ఒక చక్కని మెడిటేషన్లో వారి వారి ఆనందాన్ని పొందుతూ, ఒక చిన్న పిల్లవాళ్ళు నాట్యం చేసినా, ఒక పెద్దవారు చేసినా కానీ అందరూ కూడా చక్కని ఆనందాన్ని పొందుతూ వారందరికీ బ్లెస్సింగ్స్ ఇస్తూ వారందరూ ఆనందపడుతూ ఎంతో చక్కగా అందరికీ కూడా ఫుడ్ విషయంలో కానీ ఆ మెడిటేషన్ విషయంలో కానీ మాతాజీ వారి బ్లెస్సింగ్స్ని ఇవ్వడంలో ప్రతి ఒక్కళ్ళు కూడా హార్ట్ఫుల్గా అందరూ కూడా స్వీకరిస్తూ ఉన్నారనమాట. అందరినీ స్వీకరిస్తూ అందరినీ కలుపుకుంటూ ఎంతో చక్కనైనటువంటి వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని చెన్నై సెంటర్ చాలా అద్భుతంగా జరిగిందండి. ఈ 3 రోజుల కార్యక్రమాల్లో కూడా ఆ కార్యక్రమంలో మాకు కూడా ఓ చిన్న సేవా భాగ్యం కలగజేసినందుకు మాతాజీ వారికి చాలా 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 కోటి కోటి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
క్లాసికల్కు గాత్రానికి సహకారంగా మృదంగం ఉంటుందని, నాదస్వరానికి సహకారం అందించేది డోలు వాయిద్యమని అన్నారు. డోలు, నాదస్వరం రెండు మంగళ వాయిద్యాలని మనీషా తెలిపారు. ప్రముఖ దర్శకులు కె విశ్వనాథ్ గారు స్వయంగా మనీషా డోలు వాయిద్య ప్రదర్శన చూసి మనీషా చేతులే నాట్యమాడుతున్నాయని అభినందించడం అంటే మామూలు విషయం కాదు. ఈ వాయిద్య కుటుంబంలోని వారంతా దేశంలోని ప్రముఖ పుణ్యక్షేత్రాలు అన్నిటిలో ప్రదర్శనలు ఇచ్చి ప్రశంసలు పొందడంలో వీరికి వీరే సాటి అని చెప్పడంలో అతిశయోక్తి కాదు.
చర్మ వాయిద్యాల్లో అత్యంత కష్టమైన వాయిద్యం డోలు వాయిద్యమే. దీన్ని మగవాళ్ళే చాలా దృఢత్వంగా ఉండి వాయించగలుగుతారు. ఆడవాళ్ళు కూడా వాయించాలి అని చెప్పేసి, ఆడవాళ్ళకు కూడా దృఢ సంకల్పం ఎక్కువ ఉండాలి అని చెప్పి ఇందులో నేను చాలా కష్టపడుతున్నాను. అలానే మృదంగం వచ్చేసి అది హిందుస్థానీలో ఉంటుంది, తబలా హిందుస్థానీలో ఉంటుంది. ఇదంతా కూడా వోకల్ అంతా కూడా
వోకల్ క్లాసికల్కి గాత్రానికి సహకారంగా ఉంటుంది.
క్లాసికల్కి సహకారంగా మృదంగం ఉంటుంది.
మృదంగం వచ్చేసి డోలే.
నాదస్వరానికి వచ్చేసి సహకార వాయిద్యం డోలు వాయిద్యం ఒకటే. నాదస్వరానికి సహకారం డోలు, డోలుకి అట్లానే నాదస్వరం. ఈ రెండు కూడా మంగళ వాయిద్యాలు.
నమస్కారం. நான் ஃபஸ்ட்டு திருக்கோயிலூரில் ஜோதின்னு ஒருத்தவங்க கிட்ட 2 வருஷம் கற்றுக்கிட்டேன். ஸ்கூல் படிச்சுக்கிட்டே கற்றுக்கிட்டேன். அடுத்தது பிஏ, பிஎஃப்ஏ, எம்எஃப்ஏ 6 வருஷம் சிதம்பரம் அண்ணாமலை யூனிவர்சிட்டியில் டிகிரி முடிச்சிருக்கேன். 6 வருஷமும் டிஜி பாபு சார்கிட்ட தான் இருந்தேன். இப்போ அடுத்தது பிஹெச்டி பண்ணலாம்னு ஒரு ஐடியா இருக்குது. எனக்கு ஆல் இண்டியா ரேடியோவில் ஃபஸ்ட் ப்ரைஸ் வந்தது 2019இல். அடுத்தது சென்னையில் அண்ணாமலை மன்றம் ஒரு காலேஜில் அதில் ஃபஸ்ட் ப்ரைஸ் வந்தேன். இது மாதிரி ஒரு 2-3 ஃபஸ்ட் ப்ரைஸ் வந்திருக்கு. இப்போது தமிழ்நாட்டில் எல்லாம் பெரிய பெரிய சக கலைஞர்கள் கூட பெரிய பெரிய ஆர்டிஸ்ட் கூட வாசிச்சுட்ருக்கேன். ஏ கிரேட் நாதஸ்வரம் கூட வாசிச்சுட்ருக்கேன். ஸ்பெஷல் தோல் கூட வாசிச்சுட்ருக்கேன். இப்போ ஆந்திராவிலையும் வாசிச்சுட்ருக்கேன் எல்லோரும் கூட.
నాదస్వరం వాయిస్తూనే గాత్రం కూడా పాడటం నాకు కొంచెం అలవాటు ఉందండి. ముందు నుంచి గాత్రం కూడా నేర్చుకుని ఉన్నాను కాబట్టి. అయితే నేను 97లో పాడుతా తీయగా కార్యక్రమానికి, ఈటీవీ కార్యక్రమానికి వెళ్ళానండి. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఆ మహానుభావులు ఆ రోజున, అమ్మ మీరు నాదస్వరం వాయిస్తూ కూడా గాత్రాన్ని ఇంత శుద్ధంగా ఉంచుకున్నారంటే సామాన్యమైన విషయం కాదమ్మా. గాలిపూరణ విద్యల్లో నాదస్వరం వచ్చేసి చాలా కష్టమైనటువంటి ఇన్స్ట్రుమెంట్. దాన్ని ప్లే చేస్తూ మీరు ఈ వోకల్ కూడా ఇంత చక్కగా పాడుతున్నారంటే గ్రేట్ అమ్మా అని చెప్పేసి వారు ఇచ్చిన బ్లెస్సింగ్స్ ఈ రోజు మర్చిపోలేనండి. అలాగే తర్వాత వచ్చేసేసి కె విశ్వనాథ్ గారి ముందు చేసాము పర్ఫార్మెన్స్. ఎస్ జానకి గారితో నీలీల పాడేది దేవా ఆమె పాడారండి గుంటూరులో ఒక ఆడిటోరియంలో జరిగింది ప్రోగ్రాము. ఆమెతోటి సన్నాయి నేను ప్లే చేశాను. ఆమె వాయిస్తూ ఉంటే నేను ప్లే చేయడం అనేది నేను నాదస్వరం నేర్చుకున్నందుకు గాను నాకు కలిగిన గొప్ప భాగ్యం అది మాత్రం. ఎందుకంటే ఆ మహాతల్లితోటి ఆ పాట అంటే దక్షిణ భారతదేశం అంతా అందరికీ తెలిసినటువంటి పాట అది. ఆమె పాడారు, అందులోను ఆమెకి సహకారం సన్నాయి నేను వాయించడం అనేది నా భాగ్యంగా భావిస్తానండి. అలాగే త్యాగరాజ స్వామి వారి ఉత్సవాల్లోనూ వెళ్ళి తిరువయ్యారూరులో ప్రోగ్రాములు చేశాము. అలాగే అలా హరిద్వార్ దగ్గర నుంచి, కాశీ దగ్గర నుంచి, శృంగేరి దగ్గర నుంచి అన్ని పీఠాల్లో కూడా వాయించుకుంటూ మేము కంచి స్వామి వారి దగ్గర అలా మహానుభావులందరి బ్లెస్సింగ్స్ తీసుకుంటూ ప్రోగ్రామ్ చేసుకుంటూ ఉన్నామంటే ఆ పరమేశ్వరు మాకు ఇచ్చినటువంటి ఆ మంగళాదేవి. మా పాప కూడా కె విశ్వనాథ్ గారి ముందు పర్ఫార్మెన్స్ చేస్తే ఆయన చేతులు అలా పట్టుకునమ్మా, ఇవి చేతులేనా వేళ్ళేంటమ్మా అంత చక్కగా ఫాస్ట్ గా తిరుగుతున్నాయి, చాలా అద్భుతంగా ఉందమ్మా అని చెప్పేసి బ్లెస్సింగ్స్ ఇచ్చి ఆమెకు ఒక అవార్డు కూడా ఇచ్చారు ఆ రోజున. అలాగే మేము వచ్చేసి తమిళిసై గారు గవర్నర్ గారు, తెలంగాణ గవర్నర్ గారు తమిళిసై గారు ఇటీవల మహిళా దినోత్సవం కార్యక్రమం సందర్భంగా ఆమెకి పర్ఫార్మెన్స్ చేస్తే ఆవిడకి అవార్డు ఆ రోజున ఆవిడ చేతుల మీదుగా ఇచ్చారు. అలాగే చాలా కార్యక్రమాల్లో అలాగే పార్టిసిపేట్ చేసి తను 2012లో జరిగినటువంటి మహావాయిద్య కార్యక్రమం అండి హైదరాబాద్ లో
సిలికాన్.
సిలికాన్ ఆంధ్ర వారు నిర్వహించారు. దానిలో గిన్నీస్ రికార్డు కూడా పాప అందుకుంది, గిన్నీస్ రికార్డు అందుకుంది. అలాగే ఎంఏ కంప్లీట్ అయిపోయిన తర్వాత న్యూయార్క్ మదర్ తెరీసా యూనివర్సిటీ వాళ్ళు గోల్డ్ మెడల్ ఇచ్చారు పాపకి ఆ రోజున. అట్లాగా ఆమె అలా అలా పెద్ద పెద్ద వాళ్ళందరి ఆశీస్సులు తీసుకుంటూ అవార్డులు తీసుకుంటూ ఇలా మాతాజీ వారి దివ్య అనుగ్రహంతో ఇంత చక్కటి అవకాశం కలుగజేసినటువంటి ఆత్మీయ గోదావరి ఛానల్ వారికి శతాధిక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నామండి. Thank you, thank you.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.